ఈరోజు మన టాపిక్ ఘర్షణ. ఘర్షణ పాఠంలోంచి ముఖ్యమైన ప్రశ్నలు చూద్దామండి. ఫస్ట్ వన్, నిశ్చల స్థితిలో గల వస్తువుపై పనిచేసే ఘర్షణ బలం. ఆప్షన్స్: జారుడు ఘర్షణ, ఆప్షన్ బి దొర్లుడు ఘర్షణ, ఆప్షన్ సి స్థైతిక ఘర్షణ, ఆప్షన్ డి ఏది కాదు. ఇక్కడ రైట్ ఆన్సర్ స్థైతిక ఘర్షణ. నిశ్చల స్థితిలో గల వస్తువుపై పనిచేసే ఘర్షణ బలాన్ని స్థైతిక ఘర్షణ అంటారు. Option C right answer. Next, చలనంలో గల వస్తువుపై పనిచేసే ఘర్షణ బలం దిశ ఏ వైపు ఉంటుంది? చలనంలో గల వస్తువుపై పనిచేసే ఘర్షణ బలం దిశ ఏ వైపు ఉంటుంది? ఇక్కడ ఆప్షన్స్: ఆప్షన్ ఏ చలన దిశ, ఆప్షన్ బి చలన దిశకు వ్యతిరేక దిశ, ఆప్షన్ సి క్షితిజ సమాంతరానికి లంబంగా పై దిశ, ఆప్షన్ డి క్షితిజ సమాంతర దిశకు లంబంగా క్రింది దిశ. ఇక్కడ రైట్ ఆన్సర్ ఆప్షన్ బి చలన దిశకు వ్యతిరేక దిశ. నెక్స్ట్, గమనంలో గల ఒక ట్రాలీలో ఒక వస్తువు ఉన్నది. ట్రాలీ ఉపరితలం వస్తువుపై కలుగజేసే ఘర్షణ బలం దిశ. ఆప్షన్ ఏ ట్రాలీ గమన దిశలో, ఆప్షన్ బి ట్రాలీ గమన దిశకు వ్యతిరేక దిశలో, ఆప్షన్ సి క్షితిజ సమాంతరానికి లంబంగా పై దిశలో, ఆప్షన్ డి క్షితిజ సమాంతరానికి లంబ దిశలో క్రింది వైపు. ఇక్కడ right answer option A trolley గమన దిశలో. గమనంలో ఒక ట్రాలీ లో ఒక వస్తువు ఉన్నప్పుడు ట్రాలీ ఉపరితలం వస్తువుపై కలుగజేసే ఘర్షణ బలం ఏది వైపు ఉంటుందంటే ట్రాలీ గమన దిశలో ఉంటుంది. Option A right answer. Next, క్రింది వానిలో స్థైతిక ఘర్షణకు ఉదాహరణ. ఆప్షన్ ఏ వాలుతలంలో కదులుతున్న వస్తువు, ఆప్షన్ బి చలనంలో ఉన్న వస్తువు, ఆప్షన్ సి నిశ్చల స్థితిలో ఉన్న వస్తువు, ఆప్షన్ డి పైవన్నీ. ఇక్కడ రైట్ ఆన్సర్ నిశ్చల స్థితిలో ఉన్న వస్తువు. స్థైతిక ఘర్షణకు ఉదాహరణ నిశ్చల స్థితిలో ఉన్న వస్తువు. మనం ఫస్ట్ క్వశ్చన్ చూసాం కదా, దానికి ఇది ఆన్సర్. నెక్స్ట్, స్థైతిక జారుడు దొర్లుడు ఘర్షణ బలాలు పెరుగు క్రమం. ఆప్షన్ ఏ స్థైతిక ఘర్షణ, జారుడు ఘర్షణ, దొర్లుడు ఘర్షణ. ఆప్షన్ బి స్థైతిక ఘర్షణ, దొర్లుడు ఘర్షణ, జారుడు ఘర్షణ. ఆప్షన్ సి దొర్లుడు ఘర్షణ, జారుడు ఘర్షణ, స్థైతిక ఘర్షణ. ఆప్షన్ డి దొర్లుడు ఘర్షణ, స్థైతిక ఘర్షణ, జారుడు ఘర్షణ. ఇక్కడ రైట్ ఆన్సర్ దొర్లుడు ఘర్షణ, జారుడు ఘర్షణ, స్థైతిక ఘర్షణ. Option C right answer. Okay, ఘర్షణ బలాలు పెరిగే క్రమం ఏంటండి? ఆప్షన్ సి రైట్ ఆన్సర్, దొర్లుడు ఘర్షణ, జారుడు ఘర్షణ, స్థైతిక ఘర్షణ. నెక్స్ట్, సైకిల్ త్రొక్కుతున్నప్పుడు సైకిల్ టైర్లకు రోడ్డుకు మధ్య గల బలం. ఆప్షన్స్: ఆప్షన్ ఏ కండర బలం, ఆప్షన్ బి ఘర్షణ బలం, ఆప్షన్ సి అయస్కాంత బలం, ఆప్షన్ డి విద్యుత్ బలం. ఇక్కడ రైట్ ఆన్సర్ ఘర్షణ బలం. Option B right answer. Cycle త్రొక్కుతున్నప్పుడు cycle టైరుకు రోడ్డుకు మధ్య గల బలం ఏంటంటే ఘర్షణ బలం. Option B right answer. Next, క్రింది వానిలో నునుపైన తలం కానిది. ఆప్షన్స్: ఆప్షన్ ఏ గాజు అద్దం, ఆప్షన్ బి పింగాణి టైల్, ఆప్షన్ సి మార్బుల్ గచ్చు, ఆప్షన్ డి టైర్ ఉపరితలం. క్రింది వానిలో నునుపైన తలం కానిది. Option D right answer, tyre ఉపరితలం. నునుపైన తలం కానిది అన్నప్పుడు ఇక్కడ ఆప్షన్ డి అనేది రైట్ ఆన్సర్, టైర్ ఉపరితలం. నెక్స్ట్, క్రింది వానిలో గరుకైన తలం కానిది ఏది? క్రింది వానిలో గరుకైన తలం కానిది ఏది? ఆప్షన్స్: ఆప్షన్ ఏ షూ అడుగు భాగం, ఆప్షన్ బి ప్లైవుడ్ ఉపరితలం, ఆప్షన్ సి నూనె పూసిన కుండ, ఆప్షన్ డి ఇటుక ఉపరితలం. ఇక్కడ రైట్ ఆన్సర్ నూనె పూసిన కుండ, ఆప్షన్ సి రైట్ ఆన్సర్. గరుకైన తలం కానిది ఏది అన్నప్పుడు ఆప్షన్ సి రైట్ ఆన్సర్, నూనె పూసిన కుండ. నెక్స్ట్, ప్రవాహులు కలిగించే ఘర్షణను ఇలా కూడా అంటారు. ప్రవాహులు కలిగించే ఘర్షణను ఇలా అని అంటారు. Options: option A drag, option B బలం, ఆప్షన్ సి పీడనం, ఆప్షన్ డి ఘర్షణ. ఇక్కడ రైట్ ఆన్సర్ ఏంటి? ఆప్షన్ ఏ డ్రాగ్. ప్రవాహులు కలిగించే ఘర్షణను డ్రాగ్ అంటారు. ఓకే, నెక్స్ట్, క్రింది వాటిలో ఘర్షణ బలం దీనిపై ఆధారపడదు. క్రింది వాటిలో ఘర్షణ బలం వీటిపై ఆధారపడదు. ఆప్షన్ ఏ అభిలంబ బలం, ఆప్షన్ బి వస్తువు భారం, ఆప్షన్ సి తలాల స్వభావం, ఆప్షన్ డి స్పర్శ వైశాల్యం. ఇక్కడ right answer option D right answer, స్పర్శ వైశాల్యం. ఘర్షణ బలం దేనిపై ఆధారపడదు అన్నప్పుడు స్పర్శ వైశాల్యంపై ఆధారపడదు అనేది రైట్ ఆన్సర్. నెక్స్ట్, స్థైతిక ఘర్షణను ఏ ఘర్షణగా మార్చుటకు బాల్ బేరింగ్లను ఉపయోగిస్తారు? స్థైతిక ఘర్షణను ఏ ఘర్షణగా మార్చుటకు బాల్ బేరింగ్లను ఉపయోగిస్తారు? ఆప్షన్స్: ఆప్షన్ ఏ ప్రవాహి ఘర్షణ, ఆప్షన్ బి జారుడు ఘర్షణ, ఆప్షన్ సి దొర్లుడు ఘర్షణ, ఆప్షన్ డి యాంత్రిక బలం. ఇక్కడ రైట్ ఆన్సర్ ఆప్షన్ సి దొర్లుడు ఘర్షణ. స్థైతిక ఘర్షణను ఏ ఘర్షణగా మార్చడానికి బాల్ బేరింగ్లను ఉపయోగిస్తారు అన్నప్పుడు దొర్లుడు ఘర్షణకు ఉపయోగిస్తారు. ఓకే, నెక్స్ట్, ఈ క్రింది వానిలో ప్రత్యేకమైన ఆకారం గలది కానిది. ఆప్షన్స్: ఆప్షన్ ఏ ఓడ, ఆప్షన్ బి విమానం, ఆప్షన్ సి పడవ, ఆప్షన్ డి బస్సు. క్రింది వాటిలో ప్రత్యేకమైన ఆకారం గలది కానిది bus, option D right answer. Next, ఘర్షణ దేనిపై ఆధారపడి ఉంటుంది? ఆప్షన్స్: ఆప్షన్ ఏ తలాల స్వభావం, ఆప్షన్ బి పదార్థాల స్వభావం, ఆప్షన్ సి పదార్థాల ఘనపరిమాణం, ఆప్షన్ డి స్పర్శ వైశాల్యం. దేనిపై ఆధారపడుతుంది? తలాల స్వభావంపై ఆధారపడుతుంది. Option A right answer, ఘర్షణ తలాల స్వభావంపై ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్, క్రింది వానిలో అత్యల్ప ఘర్షణ బలం గలది ఏది? క్రింది వాటిలో అత్యల్ప ఘర్షణ బలం గలది. ఆప్షన్స్: ఆప్షన్ ఏ స్థైతిక ఘర్షణ, ఆప్షన్ బి జారుడు ఘర్షణ, ఆప్షన్ సి దొర్లుడు ఘర్షణ, ఆప్షన్ డి ఏది కాదు. ఇక్కడ రైట్ ఆన్సర్ ఆప్షన్ సి దొర్లుడు ఘర్షణ.
అత్యల్ప ఘర్షణ బలం గలది దొర్లుడు ఘర్షణ. నెక్స్ట్, ప్రవాహి ఘర్షణను ప్రభావితం చేసే అంశాలు ఏవి? ఆప్షన్ ఏ ప్రవాహి పరంగా గల వస్తువు వడి, ఆప్షన్ బి వస్తువు ఆకారం, ఆప్షన్ సి ప్రవాహి స్వభావం, ఆప్షన్ డి పైవన్నీ. ఇక్కడ రైట్ ఆన్సర్ పైవన్నీ, ఆప్షన్ డి రైట్ ఆన్సర్. ప్రవాహి ఘర్షణను ప్రభావితం కలుగజేసే అంశాలు ప్రవాహి పరంగా గల వస్తువు వడి, వస్తువు ఆకారం, ప్రవాహి స్వభావం. ఇక్కడ ఆప్షన్స్ అన్నీ రైటే. ఆప్షన్ డి అనేది రైట్ ఆన్సర్. నెక్స్ట్, చలనంలో గల వాహకాల చక్రాలు రోడ్డు మధ్య ఏ విధమైన ఘర్షణ ఏర్పడుతుంది? చలనంలో గల వాహనాలు చక్రాలు రోడ్డు మధ్య ఏ విధమైన ఘర్షణ ఏర్పడుతుంది? ఆప్షన్స్: ఆప్షన్ ఏ స్థైతిక ఘర్షణ, ఆప్షన్ బి జారుడు ఘర్షణ, ఆప్షన్ డి ప్రవాహి ఘర్షణ, ఆప్షన్ సి దొర్లుడు ఘర్షణ. ఇక్కడ రైట్ ఆన్సర్ ఆప్షన్ సి దొర్లుడు ఘర్షణ. ఓకే, ఇక్కడ డిసి అని పడింది, లాస్ట్ కరెక్ట్ ఆన్సర్ దొర్లుడు ఘర్షణ అనేది రైట్ ఆన్సర్. చలనంలో గల వాహకాల చక్రాలు రోడ్డు మధ్య ఏ విధమైన ఘర్షణ ఏర్పడుతుంది అన్నప్పుడు దొర్లుడు ఘర్షణ ఏర్పడుతుందని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, క్రింది వానిలో అత్యధిక ఘర్షణ బలం గలది? ఆప్షన్ ఏ స్థైతిక ఘర్షణ, ఆప్షన్ బి జారుడు ఘర్షణ, ఆప్షన్ సి దొర్లుడు ఘర్షణ, ఆప్షన్ డి ప్రవాహి ఘర్షణ. ఇక్కడ రైట్ ఆన్సర్ స్థైతిక ఘర్షణ. అత్యధిక ఘర్షణ బలం గలది స్థైతిక ఘర్షణ. Option A right answer. Next, మంచు మీద నడుస్తున్న వ్యక్తి జారి కింద పడడానికి కారణం ఏమిటి? ఆప్షన్ ఏ ఘర్షణ బలం ఎక్కువగా ఉండడం వలన, ఆప్షన్ బి ఘర్షణ బలం తక్కువగా ఉండడం వలన, ఆప్షన్ సి జాగ్రత్తగా నడవకపోవడం వలన, option D none of the above. ఇక్కడ రైట్ ఆన్సర్ ఆప్షన్ బి ఘర్షణ బలం తక్కువగా ఉండడం వల్ల మంచు మీద నడుస్తున్న వ్యక్తి జారి కింద పడతాడు. ఆప్షన్ బి అనేది correct answer. Next, carrom board ఆటలో పౌడర్ చల్లుతారు, కారణం ఏమిటి? ఆప్షన్ ఏ ఘర్షణ బలం పెంచడానికి, ఆప్షన్ బి ఘర్షణ బలం తగ్గించడానికి, ఆప్షన్ సి కాయిన్స్ సులభంగా వేయడానికి, ఆప్షన్ డి ఏది కాదు. ఇక్కడ రైట్ ఆన్సర్ ఆప్షన్ బి ఘర్షణ బలం తగ్గించడానికి క్యారమ్ బోర్డు ఆటలో పౌడర్ చల్లుతారు.